నువ్వు పాపంలో ఉన్నప్పుడు, పాపానికి బానిస అయిపోయినప్పుడు, నీవు ఆయన చెప్పింది చేయకుండా తన నీ సొంత స్వచిత్త ప్రకారం వెళ్తూ వెళ్తూ ఆయనకి దుఃఖకరంగా, అవమానకరంగా నువ్వు బ్రతుకుతూ ఉన్నా, స్టిల్ నీ దేవుడు అంటున్న మాట ఏంటిదంటే, నేను నిన్ను విడిచిపెట్టను. స్త్రీ తన గర్భంలోనున్న బిడ్డనైనా విడిచిపెడుతుంది, కానీ నేను విడిచిపెట్ట బిడ్డ నిన్ను. చూడుము, నా అరిచేతుల మీదుగా నిన్ను చెక్కుకొని ఉన్నానంటున్నాడు. నువ్వు అగ్నిలో నడిచిన నీతో పాటు ఉంటాడట, నువ్వు జలములలో నడిచిన నీతో పాటు ఉంటాడట. నాకు నువ్వు వద్దు ప్రభువా, నేను వెళ్ళిపోతాను, నా దారిన నేను వెళ్ళిపోతానని నువ్వు ఆయనను విడిచిపెట్టి వెళ్ళిపోయినా నిన్ను విడిచిపెట్టని దేవుడున్నాడు. ఆయన పేరే యేసుక్రీస్తు ప్రభు. గట్టిగా చప్పట్లు కొడదాం.